Praise the lord. బుధవారము డిసెంబర్ 18, 2024. ఈరోజు దేవుని వాక్యము: దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. రోమీయులకు 8:4. క్రిస్మస్ అద్భుతం. ఒక విక్రయశాలలో నేను యేసు జననమునకు సంబంధించిన నమూనా బొమ్మలు గల అట్టపెట్టెను కనుగొన్నాను. నేను బాలయేసును ఎత్తుకున్నప్పుడు శిశువు యొక్క శరీర భాగాలు చక్కగా చెక్కబడడం నేను గమనించాను. ఈ నవజాత శిశువు కళ్ళు మూసుకుని దుప్పటిలో కప్పబడి ఉండలేదు. అతను మెలకువగా ఉన్నారు. అంతేగాక దుప్పటితో పాక్షికంగా కప్పబడి చేతులు వేలు తెరుచుకుని చాచిన బాహులతో నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పినట్లు అనిపించింది. ఈ బొమ్మ క్రిస్మస్ యొక్క అద్భుతాన్ని వివరిస్తుంది. దేవుడు తన కుమారుడిని మానవ శరీరంలో భూమికి పంపాడు. బాలయేసు శారీరకంగా ఎదుగుతున్నప్పుడు ఆయన చిన్న చేతులు బొమ్మలతో ఆడాయి. తదుపరి ధర్మశాస్త్రాన్ని పట్టుకున్నాయి. ఆపై ఆయన పరిచర్య ప్రారంభమయ్యే ముందు గృహోపకరణాలు రూపొందించాయి. ఆయన పుట్టినప్పుడు పరిపూర్ణంగా బొద్దుగా ఉన్న ఆయన పాదాలు బోధించడానికి, స్వస్థత చేకూర్చడానికి, ఆయనను ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి తీసుకువెళ్ళడానికి పెరిగాయి. ఆయన జీవిత ముగింపులో ఈ మానవ చేతులు కాళ్ళు మేకులతో చీల్చబడి ఆయన శరీరాన్ని శిలువపై నిలబడేలా చేశాయి. దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను అని రోమీయులకు 8:3 చెప్తుంది. మన పాపముల నిమిత్తము యేసు బలి అయ్యాడని మనం అంగీకరించి మన జీవితాలను ఆయనకు సమర్పించినట్లయితే పాపపు సంకెళ్ల నుండి మనకు విముక్తి లభిస్తుంది. సాక్షాత్తు దేవుని కుమారుడు తానే ఒక పసిపిల్లవాడిలా జన్మించినందున దేవునితో శాంతిని కలిగి ఉండుటకు, ఆయనతో నిత్యత్వంలో జీవించుటకును ఒక మార్గం ఏర్పడింది. క్రిస్మస్ వేడుకలో దేవుని స్తుతించటం, క్రిస్మస్ కాలాన్ని వేడుకలా జరుపుకోవడం మధ్య తేడా ఏమిటి? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన యేసు, పాపం మరణాల బానిసత్వం నుండి నన్ను విడిపించడానికి యేసును నరరూప శిశువుగా భూమికి పంపించినందుకు మీకు ధన్యవాదములు. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.